నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ ప్రభు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడతాం నమస్కారం గురుగారు జైసిం అన్నారు సో నవంబర్ మాసం అందులోనూ మన కార్తీక మాసం విశేషంగా ఈ కార్తీక మాసం మిథున్ రాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఈ నెల ఓవరాల్ గా ఎలాంటి పరిహారాలు దైవారాధనలు ఉంటే బాగుంటుంది అన్నారు ఖచ్చితంగా ఈ యొక్క నవంబర్ మాసంలో మిథున రాశి ద్వార ఒకటి మిథున్ రాశి మిథున్ రాశి అనగానే ఇప్పుడు కొన్ని రకాల గ్రహాలు కూడా సానుకూలంగా మారిపోయినాయి అందులోను ఒకటి గురువు కూడా మారడం జరిగింది గురువు కూడా ఒకరంలోకి రావడం జరిగింది నా మనకి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఇది వచ్చేసి అరవై ఐదు రోజుల పాటు కూడా మనకు ఒకరంలోనే కనిపిస్తాడు అయితే దీనికి వచ్చేసి ఈ మిథున రాశిని చూసినట్టయితే కనుక రెండో స్థానంలో అయితే గురువు ఉంటాడు అలానే కన్యా రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు అలానే తులారాశిలో ఉన్నటువంటి కేతు కావచ్చు ఆ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నాడు తులారాశిలో ఉన్నటువంటి బుధుడు బుధుడు కావచ్చు వీళ్ళంతా కూడా మంచి చేసేటువంటి గ్రహాలు వీరికి సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి కాకపోతే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఏదైతే ఒక్కరు చూపుతో ఉన్నది మన నవంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి మళ్ళీ స్ట్రేట్ ఫార్వర్డ్గా వచ్చేయాలని కనిపిస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఈ గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు కాకపోతే వీరికి నవంబర్ ఇరవై మూడో తారీఖు లోపున కనుక వీరికి ఏదైనా సాధించాలన్నా ఏదైనా విదేశీయానం కావచ్చు వ్యాపారంలో మొదలు పెట్టాలన్నా కూడా ఇరవై మూడో తారీఖు లోపు కనుక వీరు పెట్టుకున్నట్టయితే రెండో తారీఖు నుంచి నవంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు లోపున అంటే ఇరవై రోజుల పాటు విపధిలో కనుక వీరు ఏదైనా కొత్తగా చేయాల్సిన కార్యక్రమం కానీ ఏదైనా వ్యాపార సంస్థలు కానీ ఇంకా కూడా వీరు వెసులుబాటు అయ్యేదానికి కానీ ఏదైనా పెట్టుకుంటే కనుక బాగుంటుంది చాలా కూడా ఎందుకంటే ఇరవై మూడో తారీఖు తర్వాత మళ్ళీ ఒక శని అశుభ అశుభదృష్టి ఉండడం ఇంకోటి ఏంటంటే రెండో స్థానంలో ఉన్నటువంటి గురు భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా వీరికి వెళ్ళి ఒక్కరోనే ఉంటాడు కాబట్టి ఇది కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి వీరికి ఇరవై మూడో తారీఖు తర్వాత కొన్ని రకాల ఇబ్బందులు అయితే కలుగుతాయి అది ఆరోగ్యంగా ఇబ్బంది కలుగుతుంది అదే అనారోగ్యంగా ఇబ్బంది కలుగుతుంది అలానే వీరికి ఆర్థికపరమైన ఇబ్బంది ఎవరైనా సహాయం చేస్తారంటే కూడా మూడో వారం తర్వాత ఇరవై తారీఖు తర్వాత అయితే సహాయం కూడా వీరికి అందనేటువంటి పరిస్థితి ఉంది డబ్బులు ఇస్తానంటాడు ఫోన్ తీయరు మనం ఎవరికి ఇచ్చి ఉంటే కూడా అవి కూడా వారు ఫోన్ తీయకపోవడం కానీ ఇట్లా ఉంటుంది కాబట్టి దీంతో వాట ఇబ్బంది పడతారు కాబట్టి ఇరవై మూడు తారీఖున వీళ్ళు ఇరవై మూడు తారీఖు లోపే కనుక వీరు సానుకూలైన వాతావరణం కాబట్టి ఆ లోపే మనం పెట్టుకోవాలి తర్వాత వీరికి కోర్టులో ఏదైనా వ్యవహారం చుక్కెదురైనా ఫైనాన్షియల్ కావచ్చు విడాకులు కావచ్చు ఇంకేదైనా సరే కోర్టులో ఉన్నటువంటి వీళ్ళు నలిగినటువంటి కేసెస్ ఏమైనా ఉన్నా కూడా అందులో ముఖ్యంగా ఆస్తి తగాదలు ఉన్నటువంటి కేసులు కానీ ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ ఉంటే అవన్నీ కూడా తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇదే ఇరవై మూడు తారీఖు ప్రయత్నం చేయాలి ఇన్ని సంవత్సరాలు కొట్టుకున్నాము ఇన్ని సంవత్సరాలు ఫైట్ చేసాము కోర్టులో ఇప్పుడుకి వచ్చిద్దా ఇంకెంత టైం పట్టిద్దు అనుకుంటే ఏం చేయలేం కానీ ఖచ్చితంగా అవ్వాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది లేదు అంటే కనుక మరొక రెండు సంవత్సరాలు కొనసాగుతూనే ఇరవై మూడో తారీఖు అక్టోబర్ లోపు అయిందా ఒక కొలిక్కి రావటం లేదా మరొక రెండు సంవత్సరాలు వెయిట్ చేయటం కాబట్టి ఆ మేర ప్రయత్న పూర్వకంగా చేస్తే ఏ పనైనా అవుతుంది ఇకపోతే పెళ్లి సంబంధాలు కుదించుకోవాలనుకున్నటువంటి మిథున రాశి వారు ఎవరైనా ఉంటే కనుక స్త్రీలకైతే పెళ్ళి అవుతుంది పురుషులకు అయితే మాత్రం కొంచెం పోషపనేలాగైతే కనపడుతుంది స్త్రీలు ఎవరైనా మిథున రాసులు పుట్టిన స్త్రీలు ఉంటే కనుక ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరి వారం రోజుల్లోనే పెళ్లి పదిహేను రోజుల్లోనే పెళ్లి అనుకున్నట్టుగా ఇరవై మూడో తారీఖు లోపలికి కనుక కుదుర్చుకున్నట్టే పెళ్లి ఎప్పుడైనా వారికి చేసుకునే దానికి ఆస్కారం ఆస్కారం గ్రహాల యొక్క సానుకూలత కూడా లభ్యపడుతుంది అయితే తూర్పు దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం అందులోని ఉత్తర దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం అయితే ఈ యొక్క మిధున్న రాసులు పుట్టినటువంటి స్త్రీలకైతే ఖచ్చితంగా లభ్యపడుతుంది ఇక పురుషులకైతే మాత్రం కొంతమేర టైం అయితే పడుతుంది లవ్ మ్యారేజెస్ అనేది లేదు లవ్ అనేది సక్సెస్ అవ్వదు కొత్తగా నేను లవ్ చేస్తుంటే అవతల వాళ్ళు కూడా ఈ జాతకం చూసుకున్నట్టయితే కనుక ఎదుటి వాళ్ళది వీరి మిథున్ రాశి జాతకం ఎదుటి వాళ్ళ అమ్మాయి అబ్బాయి చూ ఉంటారు వీళ్ళకి జీవన పడుతూ ఉంటారు అన్నమాట పనికి లేనిటువంటి విషయం అనమాట లవ్ అది సక్సెస్ అవ్వదు అలాగనే మీ బాయ్ ఫ్రెండ్లు ఎవరైనా మిథున రాశి వారు ఉన్నారు మీ గర్ల్ ఫ్రెండ్ మిథున్ రాశి వారు ఉన్నారు అంటే ఖచ్చితంగా దూరం చేస్తే మంచిది అవతల వాళ్ళు పాయింట్ అర్థమైందా వీళ్ళు కాదు అవతల వాళ్ళు దూరం చేస్తే మంచిది వీటి వల్ల ఏ పని కాదు అన్నట్టు ఉంటుంది అన్నమాట ఎందుకంటే వీరికి లవ్లో సక్సెస్ లేదు అందువల్ల వారికి మనస్సు పాడైపోద్ది కాబట్టి అట్లాంటి అఫైర్స్ కానీ ఏమైనా ఉంటే కూడా కొంతమేర వీరు మిథున్ రాశి వాడరా బాబు వీడి దగ్గర రానియకూడదు అని చెప్పి దూరం పెట్టాలి అవతల వాళ్ళు ఎందుకంటే మిథున రాశి వారికి ప్రజెంట్ ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం అయితే సానుకూలంగా లేదు కానీ ఏంటంటే ఈ యొక్క ఇరవై రోజుల పాటు దేవుడు తుఫాన్ అప్పుడు కూడా మధ్యాహ్నం అప్పుడు వచ్చే తెరప్ట్టుగానే ఇరవై రోజుల పాటు వీళ్ళకి అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకోకుండా పార్కులు చుట్టుతూ పబ్బులు చుట్టుతూ పెకా చుట్టుతూ తిరిగితే ఆ ఇరవై రోజులు పోయిందంటే వీళ్ళు తర్వాత ఎవరు వీళ్ళని చూసేవాళ్ళు కూడా అనమాట అందుకని ఆ ఇరవై రోజులు వీళ్ళు ఏకాగ్రతగా ఉంటూ ఏకాగ్రతగా కాకుండా దేవుని ధ్యానంలోనే ఉంటూ ఏదైతే సాధించాలో ఆ గోల్ని చూసుకున్నట్టయితే మొదటి అడుగు నవంబర్ మాసంలో ఇరవై రెండో తారీఖు నుంచి నవంబర్ ఇరవై మూడో తారీఖు లోపుని కనుక దిగ్మదిన అభివృద్ధి అయ్యేదానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి నిరుద్యోగుల పరిస్థితులు నిరుద్యోగులకు కూడా ఈ ఒక రెండో తారీఖు నుంచి నవంబర్ నవంబర్ ఇరవై మూడో తారీఖు లోపు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగాలు వస్తాయి ఆ తర్వాత లేకపోతే ఇంకా ఎనిమిది నెలల పాటు ఉద్యోగం గురించి మర్చిపోవటమే ఇక ఎవరి మీద ఆ జీవనం ఆధారపడి ఉండటమే కాబట్టి మిథున రాసి వారు అలా ఉండాలని నేను అనుకుంటున్నాను వారు గురువుగా చెప్పినా చెప్పపోయినా వాళ్ళు చేసేటువంటి విధానం ఏంటంటే ఒకరితో మాట పడరు వారికి ఉన్న గుణం ఏంటంటే ఒకరితో మాట పడరు ఒకరిని అనరు ఒకరిని ఇబ్బంది పెట్టాలనుకోరు కాబట్టి వీరు ఖచ్చితంగా చేసే చెప్పింది ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు వీరికి వీరు జీవన జీవనశైలి కొనసాగించేందుకు ఏదైనా ఆస్కారం కానీ అవకాశం కానీ వస్తే కనుక ఖచ్చితంగా దాన్ని పట్టుకొని వేలాడుకుంటూ వెళ్ళిపోతారు కాబట్టి వీరందరూ కూడా కష్టపడే తత్వం ఉంటుంది కాబట్టి రానుటువంటి రోజుల్లో అందరికీ కూడా మంచి ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి అదే ఇరవై తారీఖు లోపైతే ప్రయత్నం చేస్తే ఇరవై తారీఖు లోపు ఉద్యోగం కూడా వస్తుంది ఒకవేళ రాకపోయినా ఆ ఇరవై మూడో లోపు మొదలు పెట్టినట్టయితే కనుక రాను నాలుగైదు మాసాలు ఉద్యోగం అయితే వస్తుంది అదొకటి కుటుంబ పరంగా ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉంటుంది ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండబోతుంది ప్రేమలు ప్రేమలు అనగానే ఇక్కడ మనకి బాగా మనకి గుర్తొచ్చేది ఏంటంటే కనుక ఏదైతే పెళ్ళి అవుతుందో ఈ పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉండడం భార్యాభర్తల మధ్యన ప్రేమానురాగం లేకపోవటం ఇద్దరి మధ్యన సన్యున్నిత భావన లేకపోవటం సన్నిహితం లేకపోవటం మూడో వ్యక్తి మధ్యలో రావటం వల్ల వీరికి వీరు వర్గాల నుంచి కూడా ఒత్తిడి రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి అందులోనూ వీరికి బయటికి వెళ్ళి దూరంగా ఉండేటువంటి ఆస్కారం కూడా కనబడుతుంది కాబట్టి మూడో వ్యక్తిని ఎవరైతే ఉన్నారో వారిని ఇబ్బంది పెట్టకుండా మూడో వ్యక్తిని దగ్గరికి రాని చేయటం చేయడం ఒకటి ఏ సమస్య వచ్చినా నాలుగు గోడల మధ్యనే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి మూడో వ్యక్తిని ఇన్వాల్ చేయకూడదు అయినా కావచ్చు సమస్య వాళ్ళే ఉంచుకోవాలి ఇన్వైట్ చేయకూడదు చేయకూడదు చేస్తే కనుక ఖచ్చితంగా వారికి ఇబ్బంది అవుతుంది కలుగుతుంది ఈ ఎవరైతే మనస్తాపం చెందాలో మనస్తాప పడుతూ ఉంటారు కాబట్టి కొంతమేర జాగ్రత్త అనేది ఊహించుకోవాలి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవాలి గురుగారు ఇప్పుడు గ్రాహస్థితి బట్టి వీళ్ళకి ఈ రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మీరు చెప్పడం జరిగింది సో ఎంత చెప్పినా కూడా చాలా మంది కొంతమంది అంటూ ఉంటారు గురువుగారు మీరు బాగుందని చెప్తున్నారు అయినా కూడా మా జీవితం ఇలా లేదు మా జీవితంలో ఇలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు సో అలా జరగకపోవటానికి ప్రధాన కారణాలు ఏవై ఉండొచ్చు ఖచ్చితంగా ఇప్పుడు ఈ జాతకంలో ఏమవుతుందంటే జాతకం అనేది వేరు జాతకానికి ఈ రోజు కలియుగలు చూసేదానికి పనికి రాదు త్రేతరాయోగం ద్రుపయోగంలో జాతకం చూసామంటే జాతక ప్రకారంగా పరీక్షలు ఉంటాయి కానీ ఇక్కడ ఏం చేస్తామంటే మానవులు దేవుళ్ళు కాబట్టి వీరికి ఈ రోజున ప్రతిదీ కూడా ఈజీగా కావాలి ప్రతిదీ కూడా కష్టపడకుండా కావాలి ఈజీ మనీ కావాలి కష్టపడకుండా ఏది అన్ని దగ్గర రావాలి వీరికి అలానే ఎఫ్ఐర్స్ పెట్టుకోవడం భార్య భద్రం నుంచి దూరం చేయడం కానివ్వండి ఈ యొక్క చాతబడులు ఇప్పుడంటే బ్లాక్ మ్యాజిక్ వసీకరణ బాగలముఖి భానుమతి ఇలాంటి యక్షిణీ విద్యలు చాలా ఉన్నాయి ధూపావతి దూపావతి స్పిరిట్స్ ఇలాంటి చాలా రకాలైనటువంటి చెడు క్రియలు ఉన్నాయి ఇలాంటి చెడు క్రియల్లో ఎవరైనా ఏదైనా చేయించవచ్చు జాతకంలో అవన్నీ ఉండవు అండి జాతకం నక్షత్రాలు ఉంటాయి గ్రహాలు ఉంటాయి వాడికి పరిష్కార మార్గం చూసుకుంటే అగ్ని యాగ హోమాలు చేయించుకుంటేనో లేకపోతే ఎక్కడైనా దానాలు చేసుకుంటేనో పరిహారం పోతుంది తర్వాత బాగుపడతారని చెప్తారు అలాంటి కాదండి మనకి ఏదైనా అనేజీ ఉంది కట్టుదిట్టంగా ఉంది మనకి ఏ పని అవ్వట్లేదు మనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు కనీసం తినాలన్నా కూడా తిండి ఎక్కట్లేదు ఆకలి అవ్వట్లేదు మైండ్ బాగలేదు ఏ పని చేద్దాం ముందుకు అందరూ దూరం దూరమైతున్నారు ఇలాంటివి ఉంటే అది జాతకాల్లో ఉండవు ఖచ్చితంగా మన మీద మనం అనుకునేటువంటి వారు మన దగ్గర వారే మన గురించి తెలిసిన వారే మన మీద నేను చెప్పినటువంటి క్రియలు ఏదో చేయించవచ్చు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ రోజును పట్టేసి నాకేదో గురువుగారు చెప్పారు జాతకం బాగుంది అన్నాడు రేపటి రోజున బాగుందంటే అది ఆశ అంతే అది అది కాదు మనకి జాతకం బాగుందనేది మన టైం బాగాలేదు ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం చెప్పింది దేనికి పనికిరావు కాబట్టి మనకి ఏదో జరుగుతుంది దాన్ని గమనించుకోవాలి మనలో ఉన్న సింటమ్స్ ఏదో నడుస్తుంది కష్టపడి తత్వం ఉంటుంది నువ్వు ఎందుకు బాగుపడలేవు అంటే నీకు ఏదో అర్థం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి మంచివాడు అంటే ఎవరు లేరు కాబట్టి మనకి ఏం జరుగుతుందని గమనించుకొని ముందుకు అడుగు వేయాలి కాబట్టి మన జాతకాలు పక్కన పెట్టేయండి అవి వాటి పని అది చేసుకుంటే మనకేం జరిగిందో గమనించుకొని ముందుకు వెళితే కనుక మనకి నా దగ్గర రానవసరాలు సమీపంలో గురువులు ఒరిజినల్ ఉంటే చూపించుకోండి ఇక లేదు గురువు గారు మరి ఇంత చెప్పారు మరి గుర్తు చేశారు మాకు మరి మీకే సమర్పి సందర్శిస్తామంటే కనుక ఖచ్చితంగా సద్దుపా అందుబాటులో ఉంటాము మనకి సంప్రదించవచ్చు అలానే మన దగ్గర అవన్నీ పోయేదానికి వస్తువులు కూడా సమీప మనకి చేస్తాం కాబట్టి మన వద్ద చెంతనే వారికి చెంతకే చేర్చడానికి దానికి ఉంటారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా సంప్రదించవచ్చు అలానే ఇలాంటి ఇప్పిన బ్లాక్ మ్యాజిక్ వసీక లాంటికి దూరంగా ఉండాలి ఎవరికి చేయించకండి అలాగే ఏదైనా మీద చేయించి పెడితే కనుక నేను చెప్పినట్టు సిమ్టమ్స్ మీకు ఉంటాయి అవి జాతకాల్లో ఉండవు జాతకాలకు సంబంధించింది కాదు ఒక కామెంట్ పెట్టేస్తారు గురువుగారు మీరు చెప్పింది నా జాతకంలో లేదు అసలు మీరు జాతకం చూపించుకున్నాడు కాబట్టి అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఏదైనా వస్తువు మీకోసం ఇస్తే వ్యాపారం చేస్తున్నారా ఈ కామెంట్స్ కొంచెం మానుకొని ఖచ్చితంగా చేసేదానికైతే మీకోసం చేస్తున్నాను నేను నా కోసం నేను చేయట్లేదు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మన వద్దకు వచ్చినా ఎక్కడైనా చూపించుకున్నా కూడా మీకు ముందు బాగుపడేటువంటి లక్షణాలు ఉంటే ఇలాంటివి ఉండదు ఆ బాగుపడే లక్షణానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అలా ముందుకు వెళ్ళాలి ఇలాంటి చెడు ప్రయోగాలు ఉన్నాయి గమనించుకోవాలి గమనించుకుని అవి తీసేసుకున్నట్టేది జాతక ప్రకారంగా ముందుకు వెళ్తాం చెడు ఉంది మంచి ఉంది మంచి రూటికి వెళ్ళండి బాగుపడండి అలానే ఏమవుతుందంటే దీని ద్వారా మనకి ఇక్కడంటే భార్య మీద ఇంకొకటి వ్యసన పట్టము భర్త మీద ఇంకోళ్ళు ఎవరో వీరి బాధ్యత బరువు డబ్బు అంత బాగుంది చెప్పేసి అని పెళ్ళి అయినా కూడా ఎఫెయిర్స్ పెట్టుకుంటారు ఈ ఎఫెయిర్స్ వల్ల కంఫర్టబిలిటీ కలవటం అట్రాక్షన్ ఉంటుందేమో కంఫర్టబిలిటీ ఉంటుంది దానివల్ల నాశనమేపు జీవితాలు భర్తని మార్చుకోవాలి భార్య మార్చుకుంటే వారు ఎదుటి వాళ్ళు ఎవరో ఇప్పుడు బ్లాక్ మైల్ చేసి మార్చేస్తారు ఇలాంటి జీవితాలు చాలా వరకు కోల్పోతూ ఉన్నారు ఈ రోజున క్రైమ్ పెరిగిపోతూ ఉంది ఈ రోజున అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ఈ రోజున పిల్లల్ని పట్టుకోండా భర్తను పట్టుకోండి బాధ్యత పంచుకోకుండా ఇటువల్ల వెళ్ళిపోతే చిటుకోలు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి ప్రపంచంలో ఇవన్నీ కూడా గమనించుకోవాల్సి వచ్చినటువంటి సందర్భం ఈరోజు మనకు వచ్చింది కాబట్టి రాసులు జాతకాలు నక్షత్రాలు గ్రహాలు స్థితిగతులు లేకపోతే దశాంత దశలు ఎక్కడికి పోవు ఇవన్నీ మనకు ఉంటాయి కానీ మనకి ఏదో జరుగుతుంది అబ్బా ఈ జరిగేదాన్ని మాత్రం మనం గమనించుకోవాలి హాస్పిటల్కి వెళ్తే రాదు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే తెలియట్లేదు ఎఫ్ఐఆర్స్ ఆర్థికం లేదు జాబ్ లేదు బిజినెస్ లేదు ఏమైపోతున్నారు వీళ్ళంతా ఏం జరుగుతుంది ఎక్కడంతా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మీకేదో జరుగుతుంది ఆ జరిగేది ఏముందో గురువు దగ్గర మాత్రమే మీకు తెలుస్తుంది కాబట్టి గురువుని సంప్రదించండి మీకు ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతికితేనే మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఆ గోలికి రీచ్ అవ్వగలుగుతారు కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాల్సింది ప్రతి ఒక్కరు కూడా ఇకపోతే విదేశీయానం విదేశీయానం కూడా అంతగా నాకైతే ఈ యొక్క రాశి వాళ్ళకి కనిపించట్ల ఇప్పుడైతే ప్రయత్నం చేయాలంటే ఏదైనా బ్రోకర్లను నమ్మేసి ఏజెంట్లు నమ్మేసి కన్సల్టెన్సీ వాళ్ళని నమ్మేసి కనుక డబ్బు పెట్టుకున్నట్టయితే అప్పు తీసుకొచ్చి డబ్బు పెట్టాలి వీళ్ళ దగ్గర అంతగా అయితే కనిపించలేదు నాకు డబ్బు ఉన్నా కూడా ఎక్కడెక్కడ సెటిల్ అయిపోయింది ఒకవేళ కొత్తగా నేను చేయాలంటే అప్పు తీసుకురావాలి అప్పు తెచ్చిన డబ్బు కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి విదేశీ ప్రయత్నం కూడా కొంతమంది ఆపుకోవడం మంచిది లేదు గురువు గారు మాకు మంచి అవకాశం ఉందంటే ఆడ పోయిన తర్వాత ఏం ఉండదు వట్టి మంచి మంచినీళ్ళే అందుకని ఏం ఉండదు అక్కడ ఇక్కడ ఉండేసి దూరపోయిన నూనె పొన్నట్టు విధంగా ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అక్కడ పోతే కనుక మళ్ళీ ఇండియా బాగుంది అనిపిస్తుంది మన భారతదేశం గొప్పది అనిపిస్తుంది కాబట్టి అక్కడ విదేశాల్లో పోయి ఇబ్బంది పడే కన్నా కూడా కొంతమేర పోషపం చేసుకుంటే అక్కడ సానుకూల పరిస్థితి ఏది నిజం ఏది అబద్ధం అనేది ఉంటుంది ఇప్పుడైతే మనం ఖచ్చితంగా ఊహలోనే ఉన్నాం ఈ రాశి వారికి రాకరాక అవకాశం వచ్చేటప్పటికి ఊహలోనే బ్రతుకుతున్నారు కాబట్టి ఊహ అనేది ఎక్కువ పనికిరాదు ఊహ అంటే అమ్మాయి పేరు కాదు ఊహ అంటే మనకి స్వప్న లోకం ఇది ఒక లోకం అనమాట మనం రాంది అవుతుంది అవునట్టుగా కనిపించేటువంటిది ఇది అనమాట ఈ ప్రయత్నం కనుక చేసినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది పడేలా ఉంది కాబట్టి అలాంటి అయితే ఇవ్వద్దు ఎవరికి డబ్బులు ఇవ్వడం వల్ల మోసపోతారు కాబట్టి అది వేరే విధంగా వెళ్తుంది నుంచి విపరీతంగా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటాయి అలాగే నరఘోష నరది తాలకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది వీళ్ళ మీద ఖచ్చితంగా అండి ఎదిగే ఎదిగే వాళ్ళకి నరకోశం ఉంటుంది మన భారతదేశమే కాదు ఇరు రాష్ట్రాలు ఎక్కడే పుట్టినా కూడా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా నరదీసిన నరకోశం ఉంటుంది అది క్రమం తప్పదు ఏం చేయకపోయినా కూడా నరదీష్ ఉంటుంది అట్లీస్ట్ బాగుంటే కూడా అబ్బాయి అంత బాగున్నాడో ఒకళ్ళ నచ్చిన ఒకళ్ళు నచ్చదు కదా అలాగా ఉండేదానికి ఉంటుంది అందులో ముఖ్యంగా నరదీశ అరఘోషం ఖచ్చితంగా ఉంది ఇంకోటి మిథున్ రాశి స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి పరిహారాలు అన్ని కొన్ని అలానే మిథున్ రాశి స్త్రీలకు కలిసి వచ్చేదానికి కనిపిస్తుంది అలానే మిథున్ రాశిలో పుట్టినటువంటి స్త్రీలలో గురు దశ కానీ బుధుని దశ కానీ శుక్రు దశ రవి దశ ఎవరికైనా సంతోషాలు నడిచేటువంటి స్త్రీలు ఉన్నారు అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు లోపు కనుక ఉన్నటువంటి స్త్రీలు ఎవరికైనా ఉంటే కనుక వారికి అనెస్పెక్ట్ గా పెళ్ళి అవుతుంది అది మాత్రం కత్తిగతంగా గమనించుకోవాలి జాబులో వెసులుబాటు ఉంది అది కూడా గమనించుకోవాలి ఎవరైనా సరే ఇక్కడ పంట భూములు పండించేందుకు కానీ విదేశీ ప్రయాణాలు చేసేందుకు కూడా వీరికి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది స్త్రీలైతే స్త్రీలలో సుక్కుని బలం కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది కానీ కాలసర్పదోషం నాగదోషం ఉన్నటువంటి పిందుసులు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారు ప్రతి రోజు కూడా ఇంగువ అని ఉంటుంది మనకి ఇంగువ మీకు అందరికీ అయినా ఉంటుంది అది మనం చేసే వంటల్లో కనుక ఆ ఇంగువ పొడిని వేసుకొని తిన్నట్లయితే వండేటప్పుడు వేయాలి వేసుకొని గనక స్త్రీలు అది తిన్నట్టేది కనుక వారిలో ఉన్నటువంటి కాలసప దోషం నాగదోషం దోషాలు కొంతమేర తగ్గుతాయి భార్య వర్తల వచ్చిన అన్విత్య భావం కూడా కొంతమేర తగ్గి దగ్గర ఉండేదానికి ఆవిష్కారం ఆవిష్కారం కనిపిస్తూ ఉంది స్త్రీలలో మరొకటి ఏంటంటే కనుక ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు వీరు మధ్యన పురుషులు ఎవరు కూడా ఆర్థిక సంబంధాలు బాధ్యతలు బరువులు ఎవరు మోయట్లే ఇష్టారాజ్యంగా ఉన్నారు అదే స్త్రీలు అయితే కొంచెం బాధ్యతగా ఉంటారు కాబట్టి వారు ఆర్థిక వనరులు వాళ్ళు సృష్టించుకోవాలి కాబట్టి వారు కూడా కొనసాగించుకొని ఫిఫ్టీ పర్సెంట్ కాదు సెవెంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తప్పు లేదు ఆడవారికి ఎందుకంటే మిదు ఉన్నవారు ఉన్న వారు కష్టపడతారు వాళ్ళు కష్టమే ఫలి అని ఉంటారు వారు వేరే పట్టించుకోరు కాబట్టి అలాంటి స్త్రీలకి ఇలాచీలు రెండు జేబులు పెట్టుకొని వారి పని వాళ్ళు చేసుకోవాలి పాకెట్లో అంటే వాళ్ళు పాకెట్లో ఉండవు కదా అలానే హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాగ్లు రెండు ఇలాచీలు పెట్టుకుని వారి పని వారు చేసుకుంటే కనుక మంచి ప్రతిఫలం పలం చెప్పవచ్చు లేకపోతే ఇరు పురుషులకి పురుషులకి స్త్రీలకి ఇద్దరికి కూడా పనికి వచ్చేటువంటి పరిహారాలు ఉన్నాయి మా ఏ రంగంలో ఉన్నా కూడా బాగా ఉండడానికి పరిహారాలు ఆ పరిహారాల కన్నా కూడా ముందు మనం కొన్ని రకాల వస్తువులు అయితే మంత్రత్సాన్ని చేసి ఉంటుంది మనకి చాలా మంది చెప్తూ ఉంటారు ఏంది గురువు గారు మనం షాప్ పెట్టారా అని షాపులు పెట్టి వ్యాపారం చేసేవాడు అయితే ఇట్లాగా ఉండదు మంచి చేద్దాము మన ప్రజలకి మంచి చేద్దాము నా వంతు ఏదైనా చేయాలని ఒక చిన్న ఆశ నా వంతు చేస్తే వారు బాగుపడితే నన్ను తలుచుకుంటారు అదొకటే కదా మనకు కావాలి అందుకని చెప్పేసి మనం కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళని పోషించలేము మనం వేల కోట్లు డబ్బులు ఇచ్చి వాళ్ళకేం ఉపాధి ఒక్క కల్పించం కానీ వాళ్ళకి కల్పించ తగినటువంటి పరిహారాలు ఉంటాయే అవి చాలా గొప్పవి కాబట్టి వాటిలో నిమిత్తంగా మనం మంత్రోచ్ఛారణ చేసి వారికి వారి మీద వారి బాయి మీద వారి ఇంట్లోను వారి లోపల ఎలాంటి చెడు శక్తులు ఉన్నా ఎలాంటి ఉన్నా వారికి ఏదన్నా చేయించున్నా కూడా జాతక ప్రకారం కాదని ఈరోజు చూసుకోవాల్సింది మనకు ఆరోగ్య ప్రకారం కాదని ఈరోజు చూసుకోవాల్సింది మనకి జరిగేటువంటి చెడు మనకి కోరికలు కొండలు దాటితే కాళ్ళు గడపలు దాటవు ఎందుకంటే మనకి ఎవరు తెలియకుండా మనలో మనకే శత్రువులు ఉంటారు ఉండేవారే ఉండొచ్చు మన శత్రువు మన సేవులు వచ్చే మన శత్రువులు ఇవన్నీ కూడా ఏంటంటే చెప్పరు తెలియదు జాతకం ఒకటే దాంట్లో తెలియదు ఇవన్నీ ఇవి ఉండటం వల్ల మనకి చాలా ఇబ్బందులు అవుతాయి అవన్నీ కూడా వదిలిచూడడానికి దేవుని యొక్క అనుగ్రహం కావాలి కానీ వస్తువు కూడా అంతే అవసరం ఇవన్నీ కూడా మంత్రోచ్ఛాన్ని చేసినాయి కాబట్టి దాంట్లో ఒకటి ఇది సెంటు అత్తరు ప్రతిరోజు రాసుకోవడం వల్ల దెయ్యాలు భూతాలు పిచాసులు ఇవన్నీ ఉన్నాయి ఖచ్చితంగా చూపించచ్చు ఉన్నాయి ఇవన్నీ కూడా మన దగ్గర రాకుండా ఎవరైనా చెడు క్రియలు చేయించినా రాకుండా కూడా ఇది అప్లై చేసుకుని వెళ్తే ఆర్థిక రకమైన సంబంధాలు అన్నీ కూడా అందరూ మనకు ఆకర్షణవంతులు అవుతారు ఇది వచ్చేసి మిదుం వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఈ సెంట్ను అప్లై చేసుకోవడం వల్ల అన్ని రకాల ఇబ్బందులు అనేది ఖచ్చితంగా తొలగిపోతూ ఉంటుంది దీంతో పాటు రోజు వాటర్ ఈ యొక్క రోజు వాటర్ ఫుడ్లో వేసుకోవచ్చు మన ఫేస్ వాష్ చేసుకోవచ్చు ఈ రోజు వాటర్ని కనుక యూజ్ చేస్తే మనం మంత్రోత్సవం చేసిన రోజు వాటర్ కాబట్టి ఫేస్లో అట్రాక్షన్ వచ్చింది ఎవరైనా సెలబ్రిటీలుగా ఉన్నా సెలబ్రిటీ చాలా మంది మన దగ్గర యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ వాళ్ళందరికీ కూడా మంచి సానుకూల వాతావరణం ఏర్పడింది అలానే ఈ యొక్క సెలబ్రిటీలు కావచ్చు వీళ్ళందరూ యూస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు యూస్ చేస్తున్నారు అని కాదు ఎక్కడైనా మనం చూసుకుని మనం కూడా నలుగురులో ఆకర్షణ ఉంటుంది ఎందుకంటే మిథున రాశి అనగానే అందరికీ ఆకర్షణం చేసేటువంటి తత్వం ఉంటుంది అలానే ఆరావళి కాటుక ఈ కాటుక వల్ల అన్ని రకాల దిష్టి దోషాలు అయితే పటాకొంచలేకపోతాయి మేజర్ మనిషిలో అనేజీ ఎక్కడొస్తాయా అంటే దిష్టి టైరాయిడ్ ఉండడం వల్ల సైనస్ ఉండడం వల్ల కాదు దిష్టి దిష్టి వల్లనే అనేజీ ఉంటుంది కోపం ఉంటుంది చేయాకు ఉంటుంది ఇవన్నీ పోయేదానికి కాటుక ఇది బయటకి ధరించుకోవాలి మనం కంటికి కాదు తలకి అరికాలకు కూడా రాసుకోవచ్చు మగవారు అయితే చిన్నపిల్లలైతే కనుక బాల్యశ్వర రోగాలు ఉంటాయి ఎదుగులేని తత్వము ఈ దిష్టి రోషాలు అంటే కూడా పిల్లలకు కూడా పెట్టవచ్చు ఈ కాటుక దాంతోపాటు ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ ఎవరికైనా అయింది ఏం అర్థం కావట్లేదు ఏం చేయాలో తెలియట్లేదు మా ఆయన దూరమైనాడు కోపడుతున్నాడు మా భర్త దూరమైనాడు మా భార్య దూరమైన ఈ సోపు ఎవరైనా నిపుణులు చేస్తే పోయేదానికి బాడీ మీద ఎవరైనా అప్లై చేస్తే కూడా మరుగు ముందు పెడితే పోతుంది ఈ సోప్ రాసుకోవాలి దీనితో పాటు ఈ యొక్క హెయిర్ ఆయిల్ తలకు కూడా రాస్తారు ముందు అది అంతా పోయేదానికి హెయిర్ ఆయిల్ రాసుకోవాలి ప్రతిరోజు కూడా దీంతో ఉపశయనం అనేది దొరుకుతుంది మనసు ప్రశాంతంగా ఉంటుంది దాంతోపాటు షాంపూ ఎవరైనా తలకి రాశారు బాడీకి రాశారు దాని మాయను మాటలు అంటే కూడా ఈ యొక్క షాంపూ భర్త కాదు భార్య కూడా ఉంటుంది అదే రేపు ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సమాజం బాగలేదు దాంతో పాటు షాంపూ కూడా యూజ్ చేసుకోవచ్చు వారికి అన్ని రకాల సానుపాలుగా ఉంటుంది షాంపూ ఇక అష్టదిబ్బందిని ముడుపు ఇది ఎవరైనా మనకి పని అవ్వకుండా జాతి ప్రకారం కాకుండా ఏ పని మనకు అవ్వట్లేదు అనుకుంటే కనుక అష్టదిబ్బందిని ముడుపు ఈ ముడుపు వాటర్లో కాపెట్టుకుని ఆ కాయించినట్టు నీళ్లు ప్రతిరోజు స్నానం చేసి నీటిలో వేసుకొని స్నానం చేసినట్టయితే కనుక మీకు అన్ని రకాల దిష్టి దోషాలు పోయేసే కాదు అష్టదిబ్బంధన కూడా పోతుంది ఇకపోతే మాయాజల్ ఇది వ్యాపార సంస్థలో నెలకొల్పుకోవాలి మనకి ఆ వ్యాపారానికి ఉన్నటువంటి దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి ఇక ఇంటికి కూడా ఎవరైనా చాదవడి జయించారు ఇప్పుడు జయించాలి అనుకున్న వారికి ఇది అష్టదిబ్బల ముడుపు ఇది సింహద్వారాన్ని కట్టుకొని ప్రతిరోజు ధూపం ఇవ్వాలి ఇవ్వడం ద్వారా ఈ అష్టదిబ్బందుల ముడుపు చాలా బాగా పనిచేస్తుంది ఇది ఇంట్లో జరిగినటువంటి నెగిటివిటీ అంతా కూడా దూరం చేస్తుంది ఇకపోతే అందరికీ తెలిసిన విషయమే ఇది మనకి స్ఫటికమాల జాబుల వెసులుబాటు బుద్ధి బాధ పిల్లల్లో అయితే ఎదుగుదల అన్ని బాగుంటాయి ఈ స్ఫటికములు ఎవరైనా ధరించుకోవచ్చు దీంతోపాటు తులసి మాల ఈ యొక్క తులసి మాల ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి అన్నీ బాగుండాలి మనసు ప్రశాంతంగా ఉండాలనుకుంటే వారు కనుక ఈ తులసి మాల ధరించుకోవచ్చు బంధుమిత్రులు కూడా దగ్గర అవుతారు ఇకపోతే వైజయంతి మాల భార్య భర్తలు దగ్గర అవడానికి ఈ వైజయంతి మాల పిల్లలు పెద్దల మధ్యన ప్రేమానురాగ పెరగడానికి వైజయంతి మాల ధరించుకుంటే ఖచ్చితంగా అవుతుంది ఇకపోతే క్రియామాల ఈ కియామాల వల్ల దిష్టి జోషాలు కాదు జాబులు వెసులుబాటు ఉంటుంది ప్రమోషన్స్ వస్తాయి ఏదైనా జాబ్ కానీ దొరుకుతుంది వ్యాపారం కానీ దొరుకుతుంది మన మీద ఉన్నటువంటి గ్రహాలు నవగ్రహాలు కూడా అశుభ దృష్టి పోయేసి దృష్టి పోతుంది కాబట్టి ఈ కియామాల ఇక మన దగ్గర వీటితో పాటు ఇంకా చాలా రకాల వస్తువులు మంత్రోత్సాయం చేసి వారి వారి సమస్యను బట్టి మన వస్తువులుగా ఉంది ఇది ఉంగరం వారి సమస్యను బట్టి వారికి ఏ కలర్ స్టోన్ కావాలి ఎట్లా ఉంటుంది దీని లోపల యంత్రాలు ఉంటాయి ఈ యంత్రాలు ఒకటి మన ఎదుగుదలకి మనలో ఉంటే నెగిటివిటీ తీసుకుని మనలో ఉన్నటువంటి పాజిటివ్ పెంచడానికి అన్ని రకాలు ఎవరైనా ఏదైనా చేపిస్తే మన దాకా రాకుండా ఉండేదానికి ఎంత ప్రొటెక్టివ్ ఉంటుంది సో ఇలాంటి ఉంగరాలు కూడా మన దగ్గర సరసమైనటువంటి ధరల్లోనే వారి చెంతకై చేర్చేటువంటి సదుపాయాలు మన దగ్గర చాలా ఉన్నాయి దాన్ని బట్టి ఎవరైనా సరే కావాలనుకునేవారు వారి సమస్యను బట్టి మన దగ్గర పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది అని మాత్రం చెప్తాను దీంతో పాటు దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ఈ దేవునికి సంబంధించినటువంటి అనుగ్రహం స్త్రీలకైతే ఆల్రెడీ చెప్తున్నాను కాబట్టి పురుషులు వచ్చేసి ఎక్కడైనా నది కాలవ చెరువు ఏరు సరి ఏరు బ్రహ్మగుండ లాంటి వాటిలో కనుక స్నానం ఆచరించాలి కట్టుకున్న బట్టలతో స్నానం ఆచరించి ఆ బట్టలన్నీ కూడా అక్కడే పడేసేయాలి ఒడ్డు మీకు వచ్చేసి హనుమాన్ మందిరం కానీ లేదా అమ్మవారి మందిరం కానీ ఉంటే కనుక అక్కడ మట్టి ప్రమిదం రెండు వత్తులేసి ఆవు ఆవునేదో కానీ నువ్వు నంతో కానీ కొబ్బరి అంత కానీ దీపారం చేయాలి దీని తనంతరము సజ్జలు గోధుమలు జొన్నలు ఈ మూడు కూడా కిలో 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 తీసుకొని తన చుట్టూ తాను క్లాక్ వైజ్ తీసి తీసేసి ఎక్కడైనా నా పారేడు నీటిలో కూడా వేసుకోవచ్చు అంటే ఇంట్లో తీసేసుకొని పారేడు నీటిలో స్నానం చేసేస్తే సరిపోతుంది ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రాశిలో నవంబర్ సంవత్సరం నవంబర్ మాసంలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అదృష్టమందులు అయ్యేటువంటి రాసుల్లో ఒకటి ఈ యొక్క మిథున రాశి వరకు ఉంటారు కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి ప్రయత్నాలు చేసాలి చేసుకొని ముందుకు కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీ